Hello friends, welcome to our channel. So friends, Telangana రాష్ట్రంలో కొత్తగా పెన్షన్ అప్లై ఎలా చేయాలి, అలాగే ఎవరెవరికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో, ఎక్కడ సబ్మిట్ చేస్తే మీకు త్వరగా అంటే వన్ మంత్ టూ మంత్స్లో అనేది వస్తుందో ఈ వీడియోలో ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అయితే చెప్పబోతున్నాను అన్నట్టు. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేవిధంగా ఈ వీడియో మీకు యూజ్ చేయకుండా కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. సో తప్పకుండా షేర్ చేయండి. సో వీడియోలో వెళ్ళిపోదాము. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. సో ఇదైతే అఫీషియల్గా ఇచ్చారన్నట్టు. సో ఓల్డ్ పెన్షన్కి అయితే ఆధార్ కార్డు, వయసు ధృవీకరణ పత్రము, bank account, ration card, self declaration, అలాగే passport size, mobile number కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారన్నట్టు. మొబైల్ నెంబర్ వ్యాలిడ్ నెంబర్ ఇచ్చేయండి. అదేవిధంగా మీరు ఇక్కడ చూసేసుకుంటే వితంతు పెన్షన్ అన్నట్టు. సో ఆధార్ కార్డు, భర్త ఆధార్ కార్డు, భర్త డెత్ సర్టిఫికెట్, అలాగే వయసు డిక్లరేషన్ అనేది ఉంటుంది కదా, date of birth proof, bank account, ration card, self declaration, passport, mobile number, అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారంట. సో దాని తర్వాత అయితే వితంతు పెన్షన్కి అయితే మీరు డేట్ ఆఫ్ బర్త్ అంటే డెత్ సర్టిఫికేట్ అనేది మీ సేవను తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో గ్రామ పంచాయతీలో ఇచ్చేది అది తీసుకోపోతే మీ సేవలో స్టాండర్డ్గా అయితే రెవెన్యూ నుంచి ఇచ్చేస్తారు అన్నట్టు. సో అదైతే వ్యాలిడ్ అవుతుందండి. సో రిమైనింగ్ గ్రామ పంచాయతీలో ఇచ్చింది అయితే రిజెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా వికలాంగులకు పెన్షన్ అన్నట్టు. సో వికలాంగులకి అయితే ఆధార్ కార్డు మాండటరీ. అదేవిధంగా వికలాంగులకు ధృవీకరణ పత్రము, అలాగే వాళ్ళకు ఒక ఐడి కార్డు అనేది ఉంటుంది, ఎంత పర్సెంట్ అని అనేది. సో ఆ కార్డులో ఆధార్ కార్డులో డీటెయిల్స్ యాజ్ it ఈస్గా ఉండాలన్నట్టు. సో వికలాంగులకి అయితే ఆ సర్టిఫికేట్లు అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటిదంటే వికలాంగుల ధృవీకరణ, అలాగే డిజిటల్ కార్డు అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారన్నట్టు. సో అదేవిధంగా ration card, bank account, voter I D card అవైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత అయితే కళ్ళు గీత కార్మికులు అన్నట్టు. సో వీళ్ళకి కూడా సేమ్ కళ్ళు గీత కార్మికులు అనేది ధృవీకరణ పత్రం ఉండాలి, యాభై సంవత్సరాలు పైబడి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు, అలాగే సేమ్ డీటెయిల్స్ ఒక ఒక తీరుగానే ఉండాలి ఆధార్ కార్డులో ఉన్నట్టే సే. దాని తర్వాత రేషన్ కార్డు, సెల్ఫ్ డిక్లరేషను, అలాగే పాస్పోర్ట్ సైజు, మొబైల్ నెంబరు కుటుంబంలో ఒకరికి మాత్రమే. దాని తర్వాత చేనేత అన్నట్టు. సో ఇది కూడా ఆధార్ కార్డు గిట్లా అందరికీ మాన్ మ్యాండేటరీ, అలాగే వయసు, ఓటర్ ఐడి కార్డు కూడా. సో చేనేత కార్మికులన్నీ ధృవీకరణ పత్రము, డిజిటల్ కార్డు అనేది ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇదంతా మీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయితే ఇచ్చేస్తారు అన్నట్టు. దాని తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్, అలాగే పాస్పోర్ట్ సైజు. ఇక నెక్స్ట్ బీడీ కార్మికులకు వెళ్ళిపోతే సేమ్ యాభై సంవత్సరాలు పైబడిన వారికి, అలాగే చెల్లింపు రెండు వేల ప పన్నెండు నుంచి వాళ్ళైతే ఏదైతే ఉంటుందో సో వాళ్ళైతే బీడీ కార్మికులు ఆ సంస్థ వాళ్ళకి కట్టిన వారికి మాత్రమే. దాని తర్వాత ఒంటరి మహిళ అన్నట్టు.
సో సరైన డాక్యుమెంట్స్ మీరు ఇస్తే కనుక ఒంటరి మహిళ వాళ్ళకి కూడా తక్కువ టైంలో శాంక్షన్ చేసేస్తారన్నట్టు. అది ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో ఫామ్ని ఎలా ఫిలప్ చేయాలో ఇప్పుడు చూసేసుకుందాము. సో ఇది ఇక్కడ చూసుకోవచ్చు అన్నట్టు ఓల్డ్ ఏజ్ పెన్షన్ అన్నట్టు, అదేవిధంగా ఇది అన్నిటికీ వర్తిస్తుంది అన్నట్టు. సో ఇక్కడ చూడొచ్చు మీరు, అనుబంధం ఏ అంటే ఫామ్ ఏ అన్నట్టు తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పథకము. సో కొత్త వృద్ధాప్యం అంటే కొత్త ఓల్డ్ పెన్షన్ మంజూరు కోసం దరఖాస్తు అని చెప్పేసి హెడ్డింగ్ ఉంది. సో ఇది అఫీషియల్గా అయితే వాళ్ళు ఇచ్చిన ఫామ్ అండి. ఇది మీ సేవలో మీరైతే ఈ ఫామ్ని ఫిలప్ చేసి సరైన డాక్యుమెంట్స్ అయితే మీ సేవలో అప్లికేషన్ పెట్టిన తర్వాతనే మీకు శాంక్షన్ అవుతుంది. ప్రజాపాలనలో మనం చేసిందంతా అది ఉత్త అని చెప్పచ్చు, ఎందుకంటే ఎస్టిమేట్ చేసి అని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి గ్యాదర్ చేయడానికి అయితే అది పెట్టారు. ఇక్కడ జిల్లా పేరు చేసుకోవచ్చు, మీరు రాసుకోవాలి. రీసెంట్గా ఫోటో అయితే పే చేయండి, మొత్తం తెలుగులో రాయండి. దాని తర్వాత అయితే ఇక్కడ మండలం అయితే మండలం, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ. మండలం ఉన్న వాళ్ళైతే గ్రామ పంచాయతీ ఉంటుంది, అలాగే మున్సిపాలిటీ అయితే వార్డ్ నెంబర్ ఉంటుందండి. సో మండలం అయితే మీరు తెలుగులో ఎంట్రీ చేసేయండి. సో మున్సిపాలిటీ అయితే వార్డ్ నెంబర్ ఏదైతే ఉందో అదైతే ఎంట్రీ చేసేయండి. దాని తర్వాత అయితే మనకు హ్యాబిటేషన్ లేదా వీధి అంటే మీ ఇంటి నెంబర్తో సహా కూడా ఇక్కడే పూర్తిగా ఇచ్చేయండి అన్నట్టు. సో అంటే స్ట్రీట్ పేరు ఉంటుంది కదా, సో స్ట్రీట్ లైనా లేకపోతే అపార్ట్మెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇదంతా ఆధార్ కార్డ్ నెంబర్ ప్రకారంగానే ఉంటుంది అన్నట్టు. ఆధార్లో డీటెయిల్స్ మీరు ఇచ్చే డీటెయిల్స్ యాజ్ it ఈస్గా ఉండాలన్నట్టు. సో తండ్రి ఆధార్ కార్డులో తండ్రి అయితే తండ్రి, భర్త అయితే భర్త ఏముందో సో అదే అయితే మీరు ఇచ్చేయండి. చిరునామా అయితే ఇంటి అడ్రస్తో సహా, అంటే మీకు ఫైవ్ డాష్ జీరో జీరో ఏదైతే ఉందో సో రీసెంట్లీగా మీకు వచ్చిన ఇంటి అడ్రస్ అయితే ఇచ్చేయండి. అంటే పర్మనెంట్ అని ఉంటుంది కదా అట్లా అని చెప్పేసి. సో ఆధార్ కార్డులో ఏదైతే ఉంటుందో పుట్టిన తేదీ అదేవిధంగా ఇందులో ఉండాలి. ఆధార్ కార్డు అలాగే ఓటర్ ఐడి కార్డులో సేమ్ ఉండాలన్నట్టు. సో అదే స్టాండర్డ్ అని అవుతుంది. సో దీంతో పాటే మీకు ఇదే డిక్ డిక్లరేషన్ ఫామ్ అని ఉంది కదా, సో డిక్లరేషన్ ఫామ్ అయితే ఇదే అండి. సో ఇక్కడ మీరు లింగం పురుషులు అయితే పురుషులు, స్త్రీ అయితే స్త్రీ, అలాగే సామాజిక వర్గం అంటే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇతరులు ఏదైతే ఉందో సో అదైతే మీరు టిక్ పెట్టేయండి. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబరు, అలాగే I F S C code, bank branch, mobile number, mobile number validative ఇవ్వండి. సో ఇది ఇవ్వకపోతే పోస్ట్ ఆఫీస్లో అయితే మీకు క్రెడిట్ చేసి పోస్ట్ ఆఫీస్లో మనీ ఆర్డర్ అనేది ఇస్తారు. లేదంటే మీకు ఆధార్ కార్డుతో లింకప్ అయితే ఇది ఏ అకౌంట్ ఉందో సో దాంతో కూడా చేస్తారు. కాకపోతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చేయడం బెటరు. దాని తర్వాత మీరు సంతకం పెడితే సంతకము, లేకపోతే వేలిముద్ర అయితే వేలిముద్ర. అదేవిధంగా జతపరచాల్సిన డాక్యుమెంట్స్ ఏంటిదంటే ఈ డిక్లరేషన్ ఫామ్తో పాటు ఒక పాస్ ఫోటో, అలాగే Aadhaar card, ration card, current bill అయితే కరెంట్ బిల్లు, లేకపోతే ఇంటి అడ్రస్ ప్రూఫ్, అలాగే మీకు డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ వచ్చేసి ఓటర్ ఐడి కార్డు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉన్నా కానీ పర్లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.